హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@ YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో కొబ్బరి ఉండలు బెల్లంతో ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు కొబ్బరి చిప్పల్ని ఒక 6 చిప్పలనండి, 6 కొబ్బరి చిప్పల్ని చక్కగా తురమండి. లేదనుకో కొబ్బరి ముక్కలు కోసుకొని మిక్సీలో వేసుకొని ఎలా అయినా సరే తురుములాగా రెడీ చేసుకొని పొయ్యి మీద బాండి అనేది పెట్టి దాన్ని చక్కగా 6 స్పూన్లు 7 స్పూన్లు నెయ్యి వేసుకొని మెల్లగా లో ఫ్లేమ్లో నిదానంగా వేపండి. దానిలో ఉన్న చెమ్మంతా పోతుంది, ప్లస్ పచ్చి కూడా పోతుంది. డ్రై అయ్యి మనకి మంచి వాసన వస్తుంటుంది. అలా పూర్తయిన తర్వాత మీరు స్టవ్ కట్టేసుకొని దాన్ని ఒక పళ్ళెంలో ఆరబెట్టండి. మీరు ఆరు కొబ్బరి చిప్పలు అంటే సుమారు ఒక మీకు 350 గ్రాములు 400 గ్రాముల లోపు కొబ్బరి వస్తుందండి. మీరు దానికి ఏం చేస్తారంటే 300 గ్రాములు 350 గ్రాములు బెల్లం సిద్ధంగా ఉంచుకోండి. దాన్ని ఏం చేస్తారంటే ఒక మందపాటి గిన్నెలో వేసి మెత్తగా కొట్టి నీరు కొద్దిగా పోసి, కొద్దిగా అంటే కొద్దిగా పోసుకొని పొయ్యి మీద పెట్టి బాగా ముదురుపాకం తీయండి. బాగా ముదురుపాకం తీసిన తర్వాత కొద్దిగా కదిలించి ఈ కొబ్బరి అనేది దానిలో వేసి బాగా కలపండి. ఒక 2-3 చెంచాలు నెయ్యి, మీరు ఎంత వేసుకున్నా అంటే మరీ ఎక్కువ కాదండి, సరిపడా నెయ్యి వేసుకొని దానిలో ఏలకాయ పొడి వేసి చక్కగా ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత మీరు ఒక పావు గంట తర్వాత బాగా కొద్దిగా చల్లారిన తర్వాత లైట్ వేడిగా ఉండగా చుట్టుకోండి. అంటే చల్లారాలండి, చల్లారితే బిగుస్తుంది. ఈ కొద్దిగా పాకం దెబ్బ ఎక్కువ అనిపిస్తే మీరు కొద్దిగా నీరు చుక్క, వేడి నీళ్ళు చుక్క వేసుకోవచ్చు. లేదనుకోండి ఆరబెట్టే చుట్టేసేయండి. లేదు పాకం తగ్గింది అనుమానం ఉంటే మీరు మరుసటి రోజు ఉదయం చుట్టుకోవచ్చు, చక్కగా ఆరిపోతాయి. ఇది ప్రాసెస్ అండి. మీరు పాకం దెబ్బలో తీయడంలోనే ఇదంతా ఉంటుంది. దీనిలో ఏలకాయ పొడి అన్నీ మీరు చెప్పిన విధంగా చేసుకుని మంచి రుచిగా ఉంటుంది కొబ్బరి ఉండలు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.